అనతి కాలంగా ఒక మాట అయితే వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాలు మారతాయే తప్ప పాలనలో ఏ విధమైనటువంటి మార్పు ఉండదు. ఎందుకంటే తెలంగాణలో అత్యధిక చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు మాత్రం అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు, స్వలాభం చూసుకుంటున్నారు, రాష్ట్రాల్ని పక్కదారి పట్టిస్తున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున వస్తుంది. మీరు ఎందుకంటే లా కాలేజీ హెచ్ఓడిగా ఉన్నారు, మీ చేతిలో ఎంతోమంది అంటే కొన్ని వేల మంది విద్యార్థులు ఉన్నారు. మరి నిజంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే యువత ఎంతో అవసరం. యువతను ఏ వైపు విధంగా నడిపించేటువంటి ప్రయత్నంలో ఉందంటారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేస్తుంది. ఫ్యూచర్ సిటీ ఎవరి చేతిలో ఉండాలి? తెలంగాణ వాళ్ళ చేతిలో ఉండాలా, ఉత్తరాది వాళ్ళ చేతిలో ఉండాలా? భూములు ఎవరి చేతిలో ఉండాలి? మన చేతిలో ఉండాలా, వాళ్ళ చేతిలో ఉండాలా?
తెలంగాణ.
పరిశ్రమలు ఎవరి చేతిలో ఉండాలా? మన చేతిలో ఉండాలా, వాళ్ళ చేతిలో ఉండాలా? మరి వాళ్ళన్నీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి కదా. మనం మనం అడుగుతున్న బాధ అదే కదా. ఇప్పుడు ప్రభుత్వం మనదే కావచ్చు, బట్ మీరు అన్నట్టుగా పాలన పాలన ఫలితాలు వాళ్ళకి అనుభవిస్తే ఎట్లా? మనం అనుభవించాలి కదా. సో కాబట్టి పాలనా ఫలాలు మనం అనుభవించాలంటే మనము అన్ని రంగాల్లో మనకు వాటా దక్కాలి. వాళ్ళకి కాదు దక్కాల్సింది, వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దక్కాలి. అది మార్వాడీలైనా, గుజరాత్లైనా, లేదా తమిళైనా, పంజాబీలైనా మిగతా వాళ్ళకి. అసలు నన్ను అడిగితే మనము నిజాం ప్రకారం చూసుకుంటే దక్కన్ దక్కన్ ప్రజలకు ఇరవై శాతం, తెలంగాణ వాళ్ళకు డెబ్బై శాతం. అది ఫర్మానా ఎప్పుడో ఉంది. ఆ ఫర్మానా ప్రకారంగా ఇవాళ కొనసాగాలంటే ఉత్తరాది వాళ్ళకి ఇక్కడ ఉండదు అవకాశం, ఇక్కడ ఉండనే ఉండదు వాళ్ళకి. వాళ్ళ వాళ్ళ దక్షిణ వాళ్ళ ఉత్తరాదిలో మనకి ఏమైనా మనం పోయి కొట్లాడతలేము, లేదా మనకు పెద్ద యజమానులుగా ఉండలేము, ఆడ మనకు ఆ వాటాలు లేవు. ఒకవేళ ఉంటే భీమండ్ల కార్మికులుగా మన వాళ్ళు పనిచేస్తున్నారు కావచ్చు, అంతే తప్ప యజమానులు ఎవరు లేరు అక్కడ పెద్దగా. మొత్తం గుజరాత్ వ్యాపారులు మొత్తం రబ్బ వజ్రాలు అన్నీ, బంగారం కల్తీ, వజ్రాల కల్తీ, అన్నీ ఆహార కల్తీ, అన్నిట్లలో కల్తీ చేస్తున్న వాళ్ళని ఇవాళ వాళ్ళు దేశద్రోహం పాల్పడ్డాడు కదా కల్తీ చేస్తే, హవాలా కుంభకోణం చేస్తే దేశద్రోహాన్ని పాల్పడ్డాడు కదా. వాళ్ళ దేశభక్తులు ఎట్లయితారు? గోవులను సంరక్షించంగానే దేశభక్తులు అవుతారా? ఒక గో సంపదే పశు సంపద. మా లెక్కలు తీయండి, ప్రభుత్వం దగ్గర ఉండేది ఒక గో సంరక్షణ ఉండదు, పశు సంరక్షణ ఉంటుంది.
కానీ ఇప్పుడు
పశు సంవర్ధక శాఖ మంత్రి ఉంటాడు.
ఇప్పుడు అన్ని రంగాల్లో కన్నా రాజకీయ రంగం అనేది, రాజకీయం అనేది చాలా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే ఉన్నటువంటి ఇండస్ట్రియల్స్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఏ సిస్టమ్ చూసుకున్నా కానీ మనం రాజకీయం మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మరి అట్లాంటిది అనతి కాలంగా ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు, అంటే హైదరాబాదు ప్రత్యేక రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ బిజినెస్లు అనేది కొనసాగుతున్నాయి. మరి ఎందుకు తెలంగాణని టార్గెట్ చేస్తున్నాయి అన్ని రాష్ట్రాలు?
అన్ని రాష్ట్రాలు ఏ రాష్ట్రాలు తెలంగాణను ఎందుకు టార్గెట్ చేస్తున్నాయంటే, తెలంగాణ ఇవాళ దక్షిణాదిలో కీలకం. ఢిల్లీ తర్వాత ఇవాళ రాజకీయాలు శాసించే స్థాయికి ఎదిగిందంటే తెలంగాణ, అందులో హైదరాబాద్. ఎందుకో బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడే పంతొమ్మిది వందల యాభై ఐదులో చెప్పాడు, బాగా డెవలప్ అయిన సిటీ ఇది, ఇక్కడ రెండవ రాజధాని చేయండి, దక్షిణాది వాళ్లకు ఒక పరిపాలన ఫలాలు వస్తాయి, ఉత్తరాది వాళ్లకు ఢిల్లీ అయితే దక్షిణాది వాళ్ళకు హైదరాబాద్ ఉండాలన్నాడు. మరి ఎందుకు చేయలేదమ్మా ఈ ఉత్తరాది పాలకులు? అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఎందుకు చేయలేదు? హైదరాబాద్ సుప్రీంకోర్టు బెంచ్ ఎందుకు పెట్టలేదు వాళ్ళు?
సుప్రీంకోర్టు బెంచ్ పెట్టమని చెప్పి అంబేద్కర్ కోరుకున్నాడు. ఎప్పుడు? యాభై ఐదులో కోరుకున్నాడు. ఎందుకు పెట్టలేదు? ఎందుకు సుప్రీంకోర్టు హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ చేయలేదు? అంటే మీ ఉత్తరాది ఆధిపత్యం కోసం. అంటే పరిపాలనలో మీరే ఆధిపత్యం ఉండాలి, వ్యాపారంలో మీరే ఉండాలి, వాణిజ్యంలో మీరే ఉండాలి, స్పీకర్ మీరే కావాలి, ఈ దేశ ప్రధానమంత్రి మీరే కావాలి, సా ఉపరాష్ట్రపతి మీరే కావాలి, రాష్ట్రపతి మీరే కావాలి. ఇక మేమెందుకమ్మా మరి నూట ముప్పై మంది ఎంపీలను ఇక్కడ తయారు చేసుకుంటాం? నూట ముప్పై మంది ఎంపీలు ఉన్నాం మేము. మేము సంకనాకానికి ఉన్నామా ఇక్కడ? మాకు వద్దా దేశంలో భాగస్వామ్యం వద్దా? మాకు వాటా వద్దా? మాకు ప్రధానమంత్రి పోస్ట్ వద్దా? మాకు ఉపరాష్ట్రపతి పదవి, రాష్ట్రపతి పదవి వద్దా? మాకు మీకే కావాలా? అందుకే మీరు ఉత్తర ఏపీని యూపీని ఊహించకుండా ఏపీని ఊహించారు. ఇప్పుడు ఎనభై ఎనభై ఎంపీలు ఉన్న రాష్ట్రము దాన్ని విభజించాలి. హైయెస్ట్ జనాభా ఉంది, ఇరవై ఐదు కోట్ల జనాభా, దాన్ని విభజించాలి. మీరు ఆఫ్టర్ ఆల్ పది పదిహేను కోట్ల జనాభా ఉన్న రాష్ట్రాన్ని విభజించారు. అన్నింటిలో అడ్వాన్స్ అయిన ఆంధ్రప్రదేశ్ను తెలంగాణ పేరుతో విభజించినప్పుడు అక్కడ నాలుగు రాష్ట్రాలు కావాలని మాయావతి తీర్మానం చేస్తే ఎందుకు విభజించలేదు? అంటే ఈ ఆధిపత్యం కోసమా? కాబట్టి ఇవాళ మీ ఆధిపత్యాన్ని, మీ భాష ఆధిపత్యాన్ని, మీ ప్రాంత ఆధిపత్యాన్ని, మీ పాలన ఆధిపత్యాన్ని ఇంకా సహించేది లేదు. ప్రజాస్వామ్యం అంటే అందరికీ అవకాశాలు రావాలి.
ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపై మీ అభిప్రాయం ఏంటి?
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఖచ్చితంగా మార్పు రావాలా. కేవలము ఐదు శాతం ఉన్న రెడ్లు, ఓ హాఫ్ పర్సెంట్ ఉన్న వెలమలు, హాఫ్ పర్సెంట్ ఉన్న బ్రాహ్మణులు, ఒక ప వన్ పర్సెంట్ ఉన్న కమ్మలు పరిపాలించడు కాదు. ఇక్కడున్న తొంభై మూడు శాతం ప్రజలు, ముఖ్యంగా ఎనభై శాతం అని చెప్తున్నాడు ఇప్పుడు లెక్కలలో. బహుజనులు ఎవరైతే ఉన్నారో బీసీ ఎస్సీ ఎస్టీలకు అధికారం రావాలా. అలాగే పాలన ఫలాలే కాకుండా సంపద పరిపాలన ఫలాలు రావాలి. సంపదలో వాటా, పరిశ్రమల వాటా, సినిమా ఇండస్ట్రీలో వాటా, రియల్ ఎస్టేట్లో వాటా, అన్ని రంగాల్లో వాటా అందరికీ జనాభా దామాష పద్ధతిలో పంచడమే ప్రజాస్వామ్యం.
కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఎప్పుడైతే మనం ప్రత్యేక తెలంగాణ ఏర్పడితే దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి కేసీఆర్ చెప్పారు. మరి బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పేసి బీజేపీ అంటుంది. మరి మేము ఏమీ చెప్పలేదు, ఎందుకు చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ అంటుంది. మరి అట్లాంటప్పుడు నిజంగా ఇప్పుడు ఒకవేళ మళ్ళీ అధికారంలోకి బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ అధికారంలో ఉంటే నిజంగా బీసీ అభ్యర్థి కానీ, ఎస్సీ ఎస్టీ అభ్యర్థి కానీ ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
ఉండయమ్మా, ఉండయి. ఎందుకు ఉండయంటే ఆయా పార్టీలు ఒప్పుకోవాలి, వాళ్ళే కావాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను ఐదేళ్ల తర్వాత ఇంకో ఐదేళ్ళు నేనే ముఖ్యమంత్రి అంటాడు. నా తర్వాత ఎవరు అర్హుడు, నా తర్వాత ఎవరు అర్హుడు అంటాడు ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి. అంటే ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాభై ఏళ్ళు రెడ్లు పరిపాలించినట్టుగానే తెలంగాణలో కూడా వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు. మరి నేనేమంటానంటే రేవంత్ రెడ్డి బీసీ నలభై రెండు శాతం వాటా గురించి నేను కొట్లాడుతాను అన్నాను, ముఖ్యమంత్రి పదవి ఎందుకు తెలుగు, ఎందుకు త్యాగం చేస్తలేవు? అదే మహేష్ కుమార్ గౌడ్ చేయి, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, ఆయన చెయ్యి, ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా, చీఫ్గా ఉన్నాడు కదా, చెయ్యి. లేదా ఇదేంది పొన్నం గౌడ్ ఉన్నాడుగా, ఆయన చెయ్యి. ఇంకో బీసీ మంత్రులైన ఈ మధ్యకాలంలో వాళ్ళని చెయ్యి.
ఏమంటానంటే మీకు మాటలు చెప్పుడు తప్ప చేతల్లో మీరు లేరు. కాంగ్రెస్ అయినా లేదు, బీజేపీ అయినా లేదు, బీఆర్ఎస్ అయినా లేదు. వీళ్ళు చేయరు. ఎవరు చేయాలి? నేను అందుకే చెప్తున్నా బీసీలకు మీకంటూ డిఎంకే లాగా ఒక పార్టీ ఉండాలి. ఇలా తమిళనాడులో డిఎంకే ఉంది కాబట్టి బీసీ ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడు? మీరు ఎందుకు అయితే లేరు? ఇక్కడ యాభై ఆరు శాతం జనాభా ఉండి మీరు ఎందుకు అయితే లేరు? మీకు సొంత పార్టీ లేదు.
కానీ ఇప్పుడు
అందుకే అందుకే సొంత పార్టీ పెట్టుకోండి అంటున్నా.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి ఎలక్షన్లో మాత్రం చాలామంది మన గ్రౌండ్లో చూస్తే బీసీలు అయితే మేము పెద్ద ఎత్తున ఏ పార్టీకి ఓటు వేయబోము, స్వతంత్ర అభ్యర్థులు నిలబడతాము, మా స్వతంత్రం నుంచే మేము గెలిపిస్తాము, అక్కడి నుంచే మా ప్రయాణం సాగుతుంది, ఇక వచ్చేటువంటి ఏ ఎన్నికల్లోనైనా మాదే ఘన విజయం ఉంటుంది, బీసీ అభ్యర్థి కావచ్చు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వీళ్ళందరూ రాజకీయ నాయకులు కాబోతున్నారు, వీళ్ళే కీలకం కాబోతున్నారు అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
దాన్ని స్వాగతిస్తా అంటున్నాను నేను. దాన్ని స్వాగతిస్తా. కానీ మరి వీళ్ళు చివరికి వచ్చేవరకు ఎన్నికలకు అమ్ముడు పోతారు వీళ్ళు. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడైతే ఏ నాయకులు అయితే చెప్తారు వీళ్ళంతా ఎన్నికలు రాగానే అమ్ముడు పోతారు. ఊరికే మాట్లాడతారు మాటలు, ఎన్నికల ఓ పార్టీకి అమ్ముడు పోతారు. దానివల్ల ఏం ఉపయోగం? మీరు బాగుపడతారు, నా మీకు నాలుగు పైసలు వస్తాయి కావచ్చు, కానీ అధికారం మన చేతిలోకి రాదు కదా, మన వర్గాలకు న్యాయం జరగదు కదా.
కానీ దీన్ని బట్టి చూస్తే తెలంగాణ ఎప్పటికీ అభివృద్ధి చెందదనే అనుకోవాలి. ఎందుకంటే ఎన్నికల ముందు ఉన్నటువంటి మాటలు ఎన్నికల తర్వాత వచ్చినటువంటి మాటలకు చాలా తేడా ఉంటుంది. కాబట్టి మరి యువత ఏదైనా ముందు ముందడుగు వేసేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
ఉండాలని అంటున్నాను నేను. ఇవాళ నిరుద్యోగులు ఎంతో పెద్ద పోరాటం చేస్తారట. ఎన్నికలకు వచ్చేసరికి రాజకీయాలకు రారా బాబు అంటే రారు. నేనేమో మీరు రండి మీకు టికెట్లు ఇస్తే, ఇప్పుడు ఆర్పీఐ పార్టీ అధ్యక్ష పదవి తీసుకున్నాను నేను. ఎందుకు తీసుకున్న? ఒక ప్రొఫెసర్ ఉద్యోగం పెద్దదిగా, కానీ ప్రొఫెసర్ ఉద్యోగం వల్ల నేను ఒక వెయ్యి మంది విద్యార్థులకే చదువు చెప్తా, అవునా, నా లా డిపార్ట్మెంట్లో. మరి కోట్లాది మంది ప్రజలు పాపం వాళ్ళకు ఇల్లు లేదు, రో భూమి లేదు, జాగా లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం ఏ రంగంలో వాళ్ళకి లేదు. రాజకీయాలు కదా, రాజకీయ నాయకులుగా చేయాల్సింది ఇవన్నీ. మరి వాళ్ళు చేస్తలేరు కాబట్టి నాలాంటి వాడు ప్రొఫెసర్ ఉద్యోగాన్ని వదిలేసి వచ్చినాం రాజకీయాలకి.
కానీ.